విశ్వాసం. ఏంటి చెప్పండి? ఒకటి విశ్వాసం, రెండు దైవజనుడి మాట వినుట. చెప్పండి చెప్పండి. రెండు దైవజనుడి మాట వినుట. క్షమించాలి. రెండు దైవజనుడిని చేర్చుకొనుట. మూడు దైవజనుడి నోట దేవుడు నీకు ఆశీర్వాద బాటగా ఏదైతే ఉంచి మాట్లాడుతూ ఉంటాడో ఆ మాటను నీవు నీ కుటుంబం వినుట. ఒకటి విశ్వసించుట, రెండు దైవజనుని చేర్చుకొనుట, మూడు దైవజనుడి నోట ఏ మాట నీకు ఆశీర్వాద బాటగా ఉంచి మాట్లాడుతూ ఉంటాడో ఆ మాట అంతా నీవు వినుట. ఈ మూడు విషయాలు ముచ్చటగా మీకు ఏమండి ప్రభు పేరట మీకు బోధిస్తారు. ఒకటి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనంలో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైనట అసాధ్యము. రెండు మార్కు సువార్త 9వ అధ్యాయము 41వ వచనములో నన్ను చేర్చుకున్నవాడు మిమ్మల్ని చేర్చుకొను, మిమ్మల్ని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వారిని చేర్చుకొను. మిమ్మల్ని చేర్చుకొని ఎవరు గ్లాసు లేదా గిన్నెడు మంచినీళ్ళు ఇస్తారో మీకు, వాళ్ళు ఖచ్చితముగా వారి ఫలము పొందుతారు. మూడు ప్రియమైనటువంటి వాళ్ళారా, మూడు ఎవరు నా మాట వింటారో, ఎవరు మీ మాట వింటారో వారు నా మాట విన్నట్టే. కాబట్టి ఈ మూడు విషయాలను క్షుణ్ణంగా మనం తెలుసుకొని దేవుని సన్నిధిలో ముందు కొనసాగుదాం. విశ్వాసం అన్నది ఒక ఛాయ, ఒక క్రియ అయి ఉన్నది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టం లేకుండా ఎవరికి అసాధ్యము. అసలు దేవునికి ఇష్టం లేకుండా సాధ్యము కాదు, అది అసాధ్యము. కాబట్టి ఇప్పుడు ఇందాక ఒక సాక్ష్యం చెప్పాను మీకు. ఎక్కడో తెలంగాణ నుంచి ఒక సహోదరుడు ఫోన్ చేశాడు. బ్రెయిన్ స్ట్రోక్, మరి గుండె స్ట్రోక్తో బాధపడుతున్న ఒక సహోదరి, డాక్టర్ చెప్పారు ఏమో బ్రతకదు.
ఈమెను త్వరగా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళమన్నాడు. కుటుంబం అంతా టెన్షన్తో కుమిలి, మరి టెన్షన్తో ఎప్పుడు ఏమో బ్రతికతట్టు చనిపోద్దని తన భర్త, పిల్లలు, కుటుంబం ఎంతో టెన్షన్ పడుతున్నారు. కానీ ఒక సహోదరుడు దైవజనుడైన నాకు ఫోన్ చేసి, అయ్యగారు ప్రార్థన చేయమన్నాడు. నేను ఆమె కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు సర్వరోగ నివారిణి యేసు రక్తం, పాపులకు రక్షకుడు, రోగులకు వైద్యుడు యేసు స్వామి. దేవునికి మహిమ కలుగును గాక. Praise God, hallelujah. కాబట్టి అలా ప్రార్థన చేసి నజరేయుడైన యేసు నామములో ఈ గుండె బలహీనత తగ్గిపోవును గాక ప్రార్థన చేశాం. యేసు రక్తం 3 చుక్కలు అలా ఆమె యొక్క నోట్లో దేవుడు వేసినట్టుగా దర్శనం చూపించాడు. అటు 5 నిమిషాల తర్వాత ఆమె లేచి వాళ్ళందరితో చెప్తుంది, నాకు ఇప్పుడు గుండె బలహీనత లేదు, గుండె నొప్పి లేదు, ఆ బలహీనత లేదు, నేను బాగున్నాను, హాస్పిటల్కి వద్దు, ఇంటికి పోదాం పదండి. కొట్టు చప్పట్లు, దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప కార్యం జరిగిందో చూడండి. ఎక్కడో తెలంగాణలో వాళ్ళు ఉన్నారు, ఎక్కడో ఆంధ్రప్రదేశ్లో నేను ఉన్నాను. మరి ఇక్కడి నుంచి అక్కడికి